హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ అండి. డ్రై ఫ్రూట్స్ తోటి లడ్డూలు చేశాను, చాలా బాగా కుదిరాయండి ఈ లడ్డూలు. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా నేను ఇప్పుడు ఈ లడ్డూల్లో ఓట్స్ వేస్ట్ చేశానండి, చాలా బాగా కుదిరాయి. ఈ ఓట్స్ వేస్ట్ చేసుకోవడం వల్ల డ్రై ఫ్రూట్స్ లడ్డు తినేటప్పుడు కొంచెం క్రంచీ క్రంచీగా తగులుతూ భలే ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇంకెందుకు ఆలస్యం, ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని ఏవైనా వాడొచ్చండి. నేనైతే ఇక్కడ స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 2 స్పూన్లు నెయ్యిని వేసుకొని, నెయ్యి కాస్త వేడైన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పప్పుల్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుల్ని కూడా వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ అన్ని డ్రై ఫ్రూట్స్ని ఒక్కొక్క కప్పు చొప్పున వేసుకున్నానండి. అలాగే ఇందులోనే పిస్తా పప్పును కూడా వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని వీటన్నిటిని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు అవిసె గింజలను కూడా వేసుకున్నాను. ఒక 2 నిమిషాలు ఇవి వేగిన తర్వాత మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న అంజూరు ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కిస్మిస్ను కూడా వేసుకొని వీటన్నిటిని దగ్గరే ఉండి కలుపుకుంటూ కొద్దిగా రంగు మారేదాకా చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా ఈ విధంగా రంగు మారాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 స్పూన్లు గసగసాలను కూడా వేసుకొని, ఇవి గసగసాలండి, ఒక 2 స్పూన్లు వేసుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాలు చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అసలైన ఇంగ్రీడియంట్స్ అండి. నేను ఇక్కడ మల్టీగ్రెయిన్ ఓట్స్ని వేస్తున్నాను. ఈ ఓట్స్ని వేయడం వల్ల మనకి డ్రై ఫ్రూట్స్ తినేటప్పుడు కొంచెం క్రంచీ క్రంచీగా తగులుతూ భలే ఉంటుంది రుచి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుందండి. అలాగే నేను ఇక్కడ ఒక కప్పున్నర వరకు మల్టీగ్రెయిన్ ఓట్స్ని వేసుకున్నాను. ఇలా వేసుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాలు చక్కగా వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక అరకప్పు కొబ్బరి తురుమును కూడా వేసుకొని చక్కగా వీటన్నిటినీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు పిల్లల నుంచి పెద్దల దాకా రోజుకు ఒకటి తిన్నామంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో లైన్ డేట్స్, ఖర్జూరకాయలు ఉంటాయి కదా, సీడ్ తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను ఇక్కడ 3 కప్పుల ఖర్జూరం ముక్కలను తీసుకున్నాను. మీరు మీ స్వీట్ని బట్టి కూడా చూసి వేసుకోవచ్చు. ఇలా తీసుకున్న వీటిని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక 2 స్పూన్లు నెయ్యిని వేసుకొని, నెయ్యి కాస్త వేడైన తర్వాత మెత్తగా మిక్సీ వేసి పెట్టుకున్న ఖర్జూర పేస్ట్ని ఈ నేతిలో వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇది కొద్దిగా గట్టిగా ఉంటుంది. మనకి ఆయిల్లో వేసి కొద్దిగా లైట్గా ఫ్రై చేసామంటే చాలా సాఫ్ట్గా అయిపోతుందండి. ఇలా దీన్ని దగ్గరే ఉండి కలుపుకుంటూ ఈ ఖర్జూరం అనేది కొద్దిగా మెత్తగా అయ్యేదాకా చక్కగా ఈ నేతిలో వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇది చక్కగా నేతిలో వేగి ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న దీనిలో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఏ రెసిపీస్ చేసినా కానీ కాస్త శ్రమ అనుకోకుండా ఇష్టంగా చేసామంటే ఏ రెసిపీ అయినా చాలా బాగా కుదురుతుందండి. ఇక్కడ చూసారు కదా, ఈ ఖర్జూర పేస్ట్లో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. ఈ యాలకుల పొడి వేసుకోవడం వల్ల మనకి డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది మంచి సువాసన వస్తూ చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిన దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని ఈ ఖర్జూరము, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా ఈ విధంగా కలిసేలాగా చేత్తో ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రై ఫ్రూట్స్ ఖర్జూరము చక్కగా కలిసిపోయాయి. ఇలా రెడీ అయిన దీన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకి నచ్చిన సైజులో ఉండల్లాగా చుట్టుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండి మన హెల్త్కి ఎంతో మేలు చేసే డ్రై ఫ్రూట్స్ లడ్డూలు రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఎంత సింపుల్గా ఈజీగా మనం ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలను చేసుకున్నామో. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూల్లో నేను చెప్పినట్లు ఓట్స్ని వేసుకొని చేయండి, చాలా బాగుంటాయండి. ఇవి తినేటప్పుడు కొద్దిగా క్రంచీ క్రంచీగా తగులుతూ భలే ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఈ లడ్డూల్ని చేసేటప్పుడు చేతికి కాస్త నెయ్యిని రాసుకుంటూ ఈ లడ్డూల్ని చుట్టారంటే లడ్డూలు చూడటానికి కూడా చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తున్నారు కదా. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని చుట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మన డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అన్నీ రెడీ అయిపోయాయండి. నేను తీసుకున్న కొలతకి నాకు ఇక్కడ 22 డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అయితే వచ్చాయండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీలో అయినా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని మీ పిల్లలు మీరు తిని ఎంజాయ్ చేయండి. Thank you for watching.